అనిపిస్తుంది. మరి మిగతా వాళ్ళ విషయంలో కూడా ఏమైనా ఆలోచిస్తారా?
ఓకే.
పైగా అంత స్పష్టంగా రుజువు కూడా కావ చేసేంత పత్రాలు మీరు సమర్పించట్లేదు అని కూడా కేంద్రం, అంటే కేంద్రం అంటే క్యాట్, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ వాళ్ళే వెనక్కి పంపించారు.
అవును.
సో ఇది బ్రేక్ అనుకోవాలి, first break. Why the break? రెండోది, ఇంకా ఇది వన్ వే ట్రాఫిక్ అయిపోకూడదు కదా.
అవును.
ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు ఇట్లా వరుసగా ఏం జరుగుతుందో మనం ఇంకా చూడాలి. బట్ బ్రేక్ అయితే పడింది.
సరే, ఏంటి ఈవీఎంలు తీర్పు వాయిదా? అసలు ఈ ఈవీఎంల రచ్చ ఎప్పటికొక క్లారిటీ వస్తుంది? ఈ అనుమానాలు అలా పెరుగుతూనే ఉన్నాయి.
అంటే ఈ రచ్చ అంటే
మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఏపీలో మళ్ళీ ఎలక్షన్లు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం.
సరే, ఇవన్నీ పొలిటికల్ జిమ్మిక్స్, ట్రిక్స్ అండి. ఇప్పుడు నాకు అన్నీ గుర్తు గుర్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా చాలా కాలం పాటు చంద్రబాబు ఓడిపోయాక ఒకేసారి ఎన్నికలు, ఒకే ఎన్నిక వస్తుంది, రెండేళ్లలో ఎన్నికలు వస్తాయని చాలా రోజులు, అంటే ఇందాక అనుకున్నాం కదా మనం, ఎన్నికలే ఏకైక అన్నప్పుడు ఎన్నికల ఆశ చూపిస్తే కానీ పార్టీలో జనం ఉండరు అన్న ఒక అభిప్రాయం.
అవును.
అప్పుడు తెలుగుదేశం ట్రిక్కే ఇప్పుడు వీళ్ళు ప్లే చేస్తున్నారు. దానికి తోడు మొన్న మోదీ ఒకే దేశం ఒకే ఎన్నిక అని ఆగస్టు పదిహేనున ప్రసంగం చేయటం, సో మోడీకి మెజార్టీ రాలేదు కాబట్టి కేంద్రంలో మధ్యంతర ఎన్నికలు వస్తాయి, ఇదంతా రెండేళ్ల లోపు మళ్ళీ ఎన్నికలు వస్తాయి అనే ఒక ప్రచారం. ఇది కేవలం ప్రచారం తప్ప ఇంకోటి ఏం కాదు. అది చాలా మోదీ అసలు సిద్ధపడతారా లేదా అన్నది కూడా మనం రేపు అసెంబ్లీ ఎన్నికలు అయ్యాక చూడాలి. ఈవీఎంల విషయానికి వస్తే మటుకు హైకోర్టు స్పష్టంగా తీర్పు రిజర్వ్ చేసింది. బాలినేని శ్రీనివాసరెడ్డి వేసినటువంటి కేసు దానికి సంబంధించి ఇంకా స్పష్టత రాలేదని. అయితే రెండు శిబిరాలుగా నడుస్తున్నాయి. వైసీపీ వాళ్ళేమో అంతా అయిపోయింది, ఇది మోసం రుజువైపోయింది, భయపడి వెనక్కు తగ్గుతున్నారని. దానికి తోడు ఉండవల్లి అరుణ్ కుమార్ మొన్న మాట్లాడుతూ ఆయన ముఖేష్ కుమార్ మీనా ఏదో చట్ట విరుద్ధమైన ఆయన ఏదో ఒక ఉత్తర్వు ఇచ్చారు, ఆ ఉత్తర్వు ప్రకారం ఈ బ మెమరీ మెమరీ ఒకటి మైక్రోచిప్కి సంబంధించిన మెమరీని తగలబెట్టడం ఇట్లాంటివన్నీ చేశారు, ఇవన్నీ సమస్యకు దారితీసాయని పూర్తి వివరంగా స్పష్టంగా ఎవరు చెప్పడం లేదు. కానీ నిజంగా జరుగుతున్నదంతా ఒకటే, వీవీప్యాట్లను కూడా లెక్క పెట్టడం అన్న దానికి మీరు లెక్క పెడితే తప్ప లేకపోతే రీకౌంటింగ్ ఉపయోగం లేదన్నది బాలినేని వాదన.
అవును.
మేము మాక్ పోలింగ్ నిర్వహించి ఆ యంత్రం సరిగ్గా ఉందని చూపిస్తాము, మేమేం కౌంటింగ్ చేయమన్నది ఎలక్షన్ కమిషన్ వాదన. వాళ్ళు అదే చెప్పారు హైకోర్టుకు, అదే వాళ్ళ అఫిడవిట్లో చెప్తే వీళ్ళు ఒప్పుకోలేదు. మేము దాన్ని పరిశీలించి చెప్తాము అని తీర్పు వాయిదా వేశారు. ఇరవై తొమ్మిదికి ఏదో వాయిదా వేశారు. సో ఇంత లోపల ఉండవల్లి దాన్ని విషయం బయట పెట్టేశారు, అంతా అయిపోయింది. ఆయన కొత్తగా ఆయన తీసుకొచ్చింది కూడా ఏం లేదు. ఒకటే ఏంటంటే దీని మీద సమస్య ఉంది. మనం ఇంతకుముందు మాట్లాడాం కదా, V F D vote votes for democracy వాళ్ళ నివేదిక అది నెల కిందటిది.
అవును.
నిజంగా వాళ్ళు జూలై ఇరవై నాలుగు నుంచి నేను నివేదికనే మొన్న ఉండవల్లి దాన్నే మెన్షన్ చేశారు. అది కొత్తగా జూలై ఇరవై అంటే నెల ఖచ్చితంగా ఈరోజు ఇరవై నాలుగు అనుకుంటే, కానీ కోర్టు ఒక స్టాండ్ ఏమైనా తీసుకుంటుందా అన్నదైతే ఒక సమస్య ఉంది.
అవును.
సుప్రీంకోర్టు ఇరవై రెండో తారీఖున కూడా ఒక తీర్పు ఇచ్చింది.
ఆ తీర్పు ప్రకారం మీకు ఎన్నికల మీద సందేహాలు ఉంటే మీరు హైకోర్టులోనే అప్రోచ్ అవ్వండి అని చెప్పింది. బాలినేని ఇప్పటికే అప్రోచ్ అయ్యాడు. బాలినేని ఎందుకు అప్రోచ్ అయ్యాడంటే రీకౌంటింగ్ మెథడ్ ఎలా ఉండాలన్న దాని మీద బాలినేని అప్రోచ్ అయ్యాడు. ఆయన కొంచెం అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్నారు.
ఓకే.
అలా కాకుండా మాకు ఇంకా డౌట్స్ ఉన్నాయనుకుంటే మీరు వెళ్ళి హైకోర్టులో కేసు వేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు కూడా అనుమతి ఇచ్చింది. సో దీని ఆధారంగా మరిన్ని కేసులు ముందుకు వచ్చి ఇదో పెద్ద వివాదంగా చర్చగా నడుస్తుందేమో అన్న సందేహం మటుకు ఒకటి ఉంది. ఇంకొకటేమో అన్ఎక్స్ప్లెయిన్డ్ అడిషనల్ ఓటింగ్, ఐదు కోట్ల ఓట్లు అదనంగా ఎక్కడి నుంచి వచ్చాయి అన్నది కూడా తేలటం లేదు. మనం ఇది చేస్తున్నాం కదా, గత వారంలో కూడా చేసాము, ఆడియన్స్ చాలా ఎక్కువగా చూశారు.
అవును
కానీ దాని మీద కొంతమంది కామెంట్స్ పెట్టారు, మీరేదో ఎప్పుడు ఇదే మాట్లాడుతున్నారు అని. దీని మీద ఒక సమాధానం రావాలి కదా, అదే ఒక ఇష్యూ నడుస్తుంది.
అవును, ఇష్యూ నడుస్తున్నది కదా.
రెండవది, మరికొన్ని రోజుల్లో Maharashtra I mean Maharashtra, Haryana, Kashmir ఈ ఎన్నికలన్నీ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఈ సమస్యలన్నీ వస్తాయి కదా. ఇప్పుడైనా పాఠం తీసుకుంటే ఆ ఎన్నికల్లో ఈ సమస్యలు పునరావృతం కాకుండా మనం చూడొచ్చు. సో ఈవీఎంలకు సంబంధించిన ప్రశ్నలు ముఖ్యంగా వీవీప్యాట్లు పెట్టండి. అమెరికా ఎన్నికలప్పుడు మస్క్ చెప్పింది కూడా అదే, వంద శాతం వీవీప్యాట్లు పెట్టడం ఒకటే దీనికి పరిష్కారం, మిగతా ఏం చేయొద్దు.
అవును
మీరు మొత్తం వ్యవస్థ మార్చమని వీవీప్యాట్లు పెడతారు, వీవీప్యాట్లు లెక్కేస్తారు. దానికి అభ్యంతరం ఏంటి, మేము ఐదు శాతమే లెక్కేస్తూ ఉన్నారు వీళ్ళు. మీరు గతంలో పేపర్ బ్యాలెట్ ఉన్నప్పుడు ఎవరైనా అభ్యంతరం పెడితే మొత్తం లెక్కేసేవాళ్ళు కదా, ఐదు శాతం లెక్కేస్తే అప్పుడు అప్పటికి ఇప్పటికి రూల్ ఏం మారింది?
అవును
ఎంత అప్పుడు మాన్యువల్ ఓటింగ్, ఇప్పుడు మెషిన్ ఓటింగ్, బట్ సిస్టమ్ అదే కదా, సిస్టమ్ అదే కదా.
అవును, సిస్టమ్ అదే.
సో ఇది బేసిక్ క్వశ్చన్, ప్రతిపక్షాలు అడుగుతున్న ప్రశ్న కూడా అదే. ఈవీఎంలో నమ్ముదాము, కానీ మీరు వీవీప్యాట్లు పెట్టి ప్రతి ఓటు నమోదయ్యేట్టు, ప్రతి ఓటు కౌంట్ అయ్యేట్టు చూడండి, దాని మీద సందేహాలు నివృత్తి చేయండి అని. దీన్ని తెలుగుదేశం వాళ్ళేమో ఈ ఎక్స్ట్రీమ్తో ఇదంతా తప్పన్నా, వైసీపీ వాళ్ళేమో ఇంకో ఎక్స్ట్రీమ్తో అంతా అయిపోతుందన్నా అదేం జరగదు. కానీ మీ భాషలో రచ్చ అయితే కొనసాగుతుంది.
సో ఇది చాలా కీలకం కదండి.
చాలా కీలకమైన చాలా చాలా కీలకమైన విషయం ఇది, తీవ్రమైన సమస్య.
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళందరికీ ఇది బ్రీత్లా ఉంటుంది, అమ్మో ఏదో జరిగిపోయింది, ఒకవేళ మళ్ళీ రీపోలింగ్ జరుగుతుందేమో, రీ ఎలక్షన్ వస్తున్నది.
యా యా యా
ఓడిపోయిన వాళ్ళందరికీ ఇది పెద్ద బ్రీత్ కదండి, ఇదే ఏదైనా జరుగుతుందని.
సిస్టమ్ అండి. ఇప్పుడు ఒకసారి ఒకరు ఓడిపోవచ్చు, ఇంకోసారి పోయినసారి తెలుగుదేశం ఓడిపోయింది, ఇప్పుడు వైసీపీ ఓడిపోయింది. అది అది కాదు కదా సమస్య ఇక్కడ. అసలు సిస్టమ్ ఓడిపోకూడదు, ఓటర్ ఓడిపోకూడదు, వాడు వేసిన ఓటు సరిగ్గా ఉండాలి.
అవును,
ఎట్లా వేసినా ఏం చేయాలంటారు కదా, ఓడిపోయినా కానీ తెలియాలి కదా, కేసు పోయినా లా తెలియాలని. లాలో ఏం తప్పు రాకూడదు, పద్ధతి అంటారు అది.
పద్ధతి.
Yeah yeah yeah
sir, Pawan Kalyan గారు ఈరోజు చేసిన వ్యాఖ్యలు గతంలో కూడా మనం చాలాసార్లు దీని మీద డిస్కస్ చేసాం.
యా
ఈయన ఫ్యూచర్
అవును.